Hi, your name?
Sandeep.
Naresh. Lokesh.
Akhil.
Varun.
Anusha. Joshna.
అమ్మాయిలకి అబ్బాయిలకి ఒకేలా ఉంటుంది ఏంటి?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
హెయిర్, ముక్కు, హెయిర్, నోస్.
హెయిర్.
తను చెప్పాడు కదా.
విజ్ఞాన ప్రదర్శనలో
ఐస్. ఐస్.
కాదు, ఇద్దరికి ఒకేలా ఉంటుంది ఏంటది?
ఒకే కలర్ ఉంటుందా? ఒకే రెక్క ఉంటుందా?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
టంగ్. టంగ్.
కాదు.
Except reproductive system, all are same.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఫన్నీగా ఉంటుందా?
ఫన్నీ అంటారా?
Any guess?
Clue.
Clue.
అంటే అది one letter word.
One letter.
One letter word.
I.
Eyes ఒకలాగే ఉంటాయా? కొంతమందికి పిల్లుగా బ్లాక్ కలర్ లో ఉంటాయి, కొంతమందికి బ్రౌన్ లో ఉంటాయి కదా.
ఏమైందిరా?
తెలీదు.
Any guess? చెప్తా చెప్తా. Okay, next. కొందరికి చిన్నగా ఉంటుంది, కొందరికి పెద్దగా ఉంటుంది, ఏంటది?
అదే.
అదే అదే, ఇది అదే.
అది బుర్ర భూత బుర్ర భూత.
ఇది అదే మామ, హెయిర్. అదే హెయిర్.
బాడీ.
బాయ్స్ గర్ల్స్.
ఇద్దరికి ఇద్దరికి.
అంటే ఇద్దరికి ఉంటుందా అది? ఇద్దరికి ఉంటుందా బాయ్స్ కి?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
బాయ్స్ అంటే బాయ్స్ కి ఒక్కరికే ఉంటుందా, గర్ల్స్ కి ఉంటుందా?
ఇద్దరికి ఉంటుంది, కానీ ఒకరికి చిన్నగా ఉంటుంది, ఒకరికి పెద్దగా ఉంటుంది.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అదే మామ ఇది.
గర్ల్స్ కి కొంచెం
అదే మామ, కరెక్ట్.
అదే మామ. అదైనా డిఫరెంట్ అదే.
అదే.
What's that?
నాకు తెలీదమ్మా.
That
That only.
మాకు పర్ఫెక్ట్ ఆన్సర్ కావాలి.
Perfect answer. Right అని పెట్టండి మైక్ రారా మీరు.
ఇంకా అదని చెప్పుడు ఏముందిరా?
అది తెలియదు నాకు.
అదే అదే అన్నారు కదా.
అదంటే అదే.
అదంటే ఏంటి?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇట్లా అంటావు, నాకే తెలుసు. Hair hair.
No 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 no.
బాగా లేడీస్ పెద్ద ఉంటుంది కదా హెయిర్.
మాకు కూడా నాకు చిన్నగా ఉంది.
చిన్న ఉంది.
చెప్పండి. అది కాదు, హెయిర్ కాదు.
వేరే క్వశ్చన్.
గర్ల్స్ కి బాయ్స్ కని కాదు, అందరికీ ఉంటుంది అది. కానీ కొంతమంది అందరికీ ఉంటుంది, కానీ కొంతమందికి చిన్నగా ఉంటుంది, కొంతమందికి పెద్దగా ఉంటుంది.
సేమ్ ఉంటుందా అందరికి?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
అదేంటే ఏం చెప్పాలి?
అందరికి సేమ్ ఉంటుందా?
ఆ సేమ్ ఉంటుంది, కానీ సైజ్ లెవెల్ చేంజ్ గా ఉంటుంది.
లంగ్స్.
నో.
అది కూడా అదే పాయింట్, మెయిన్ పాయింట్.
మీరు అలా వెనక్కి వెళ్ళిపోకండి ప్లీజ్.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
తెలీదు.
తెలీదు.
జస్ట్ అని అనుకుంటున్నాం.
ఆన్సర్ చెప్పండి.
ఆన్సర్ చెప్తా.
లాస్ట్
ఎందుకు? ఓకే, ఉమెన్ కి ముందు ఉంటుంది, కౌకి బ్యాక్ ఉంటుంది, ఏంటి?
నీ అమ్మ ఇది.
ఉమెన్ కి ముందు ఉంటుంది, కౌకి బ్యాక్ ఉంటుంది, ఏంటి?
పెద్ద అదే.
లంగ్స్.
హా?
అవునా, నిజమా?
ఏమనుకుంటున్నావు చెప్పు, ఏం పర్లేదు, నేను ఎవరు ఏమన్నారు ఇక్కడ.
W.
Yeah.
W.
ఏది?
W.
Correct answer. Correct. Okay.
చిటికలే.
Answer అడిగాను నేను.
మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు కదా. వేరే ఎక్స్పెక్ట్ చేసిర్రు, వేరే ఎక్స్పెక్ట్ చేసిర్రు.
ఓకే, 3 క్వశ్చన్స్ అడిగా మిమ్మల్ని, అందులో ఒకటే ఆన్సర్ రైట్ ఆన్సర్ చెప్పారు కాబట్టి, 2 రాంగ్ చెప్పారు కాబట్టి మీకు పనిష్మెంట్ ఉంటుంది.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
పనిష్మెంట్ అంటారు ఇంకా ఇదే పనిష్మెంట్.
బీర్ తాగడమా లేకపోతే ఎట్లా? పనిష్మెంట్ అంటే ఏంటి?
ఆ చిన్నదేలే.
చెప్పండి పనిష్మెంట్.
మీకు నచ్చిన సాంగ్ అని మీ ఫేవరెట్ హీరో డైలాగ్ అని చెప్పాలి.
అమ్మో, గసంటే ఏమనుకున్నా?
మాకు అవి లేవు రియల్ మళ్ళా. నిజంగా లేవు.
సాంగ్.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
పోనీ మీ ఫేవరెట్ హీరో డైలాగ్ ఒకటి చెప్పండి.
హీరో ఎవరు లేరు ఫేవరెట్ హీరో.
మా డాడీ.
మరీనబ్బా ఉంటారు.
అయ్యో చెప్పు చెప్పవా?
No favourite heroes, only dad favourite hero.
Ray, and ఎవరికైనా చూపించండి రా.
పని
డాడ్ గురించి ఒక ఫ్యూ లైన్స్.
వాళ్ళ డాడీ డైలాగ్ చెప్పిండాడు ఆల్రెడీ.
అదే అదే.
గుర్తు మూసుకొని చదువుకో.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
విన్నారా? మైకి అబ్బాయికి ఒకేలా ఉంటుంది. Second answer no.
Gaalisantha YouTube channel subscribe, share, like, comment.
And share. గంట సింబల్
గంట సింబల్ కూడా
గట్టిగా కొట్టు.
అవి కొట్టుడు.
Yeah.